లైంగిక అనుభవంలో మూడు స్థాయిలుంటాయి. వాటిలో ప్రథమ స్థాయి పూర్తిగా శారీరకమైనది. ఉదాహరణకు ఒకడు వేశ్య దగ్గరకు వెళ్తాడు. అక్కడ అతడికి లభించే అనుభవం శారీరకమైనదే కానీ అంతకన్నా లోతైన అనుభవం అతడికి అక్కడ లభించదు. ఎందుకంటే వేశ్య తన శరీరాన్ని మాత్రమే అమ్ముకోగలదు కానీ హృదయాన్ని అమ్ముకోలేదు. ఇక ఆత్మను అమ్ముకునే అవకాశమే అక్కడ ఉండదనుకోండి. మరొకడు మానభంగం చేస్తాడు. అది కూడా శారీరక స్థాయిలోనే జరుగుతుంది. అంతేకాని మానభంగం చేసిన వ్యక్తికి ఆమె హృదయం కానీ ఆత్మ కానీ లభించదు. ఇక ఆత్మను బలాత్కరించే అవకాశం అక్కడ లేదు, ఉండదు. కాబట్టి మానభంగంలోని లైంగికానుభవం కూడా శారీరక స్థాయిలోనే ఉంటుంది. ప్రాథమిక స్థాయి లైంగిక అనుభవం ఎప్పుడూ శారీరక స్థాయికి మించి ఉండదు. అక్కడే ఆగిపోయిన వారు సంపూర్ణ లైంగికానుభవాన్ని ఎప్పటికీ పొందలేరు. అలాంటి వారు నేను చెప్పే లైంగికానుభవం లోతులను ఎప్పటికీ తెలుసుకోలేరు. సెక్స్ విషయంలో చాలామంది శారీరక స్థాయి వద్ద ఆగిపోయిన వారే. ఈ సందర్భంగా ప్రేమలేని పెళ్లిళ్ళు జరిగే దేశాలలో సెక్సు శారీరక స్థాయి దగ్గరే ఆగిపోయిందనే విషయాన్ని మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. అది ఆ స్థాయికి మించి ఎప్పటికీ ఎదగదు. ఎందుకంటే పెళ్లి రెండు శరీరాలకు జరుగుతోంది కానీ రెండు ఆత్మలకు కాదు. ప్రేమ రెండు ఆత్మల మధ్యే సంభవిస్తుంది. కాబట్టి ప్రేమ ఫలితంగా పెళ్లి చోటు చేసుకుంటే ఆ పెళ్లి చాలా లోతైన అర్థాన్ని సంతరించుకుంటుంది. కానీ జ్యోతిష్కులు, పురోహితుల గణాంకాలతో కులము, మతము, ధనము ప్రాతిపదికలుగా పెద్దలు కుదిర్చే వివాహ బంధంలో సెక్స్ ఎప్పటికీ శారీరక స్థాయికి మించి ముందుకెళ్లదు. కానీ అలాంటి పెళ్లిళ్లలో ఒక లాభముంది. శరీరం మనసు కన్నా చాలా స్థిరమైనది. కాబట్టి పెళ్లికి శరీరమే పునాదిగా ఉన్న సమాజాలలో అన్ని పెళ్లిళ్ళు జీవితాంతం స్థిరంగా ఉంటాయి. శరీరం స్థిరమైనది కాబట్టి అందులో జరిగే మార్పులు కూడా నెమ్మది నెమ్మదిగా, దాదాపు మనం గుర్తించలేనంత నెమ్మదిగా జరుగుతూ ఉంటాయి. వివాహ వ్యవస్థ స్థిరంగా ఉండడం చాలా అవసరమని అన్ని సమాజాలు భావించాయి. అందుకు ఏకపత్ని ఏకభర్తృత్వం ద్వారా మార్పుకు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా ప్రేమను దూరంగా ఉంచాలని భావించాయి. ఎందుకంటే ప్రేమ హృదయంలోంచి పుడుతుంది, కానీ హృదయం అస్థిరమైనది. అందుకే ప్రేమ వివాహాలు జరిగే సమాజాలకు విడాకుల వ్యవహారం అనివార్యమైంది. ప్రేమది ప్రవహించే స్వభావం కాబట్టి అది ఎప్పుడూ స్థిరంగా ఉండదు. అలాగే హృదయం కూడా చంచలమైనది, అస్థిరమైనది. అందుకే ప్రేమ వివాహాలు స్థిరంగా కొనసాగవు.
కానీ శరీరం పదార్థ స్థాయిలో స్థిరంగా ఉండే జడ పదార్థం. మీ ఇంటి ఆవరణలో ఉన్న ఒక బండరాయి ఏమాత్రం చలనం లేకుండా ఎప్పుడూ అది ఉన్న చోటే ఉంటుంది. కానీ ఒక పువ్వు అలా కాదు. అది ఉదయం వికసించి సాయంకాలానికి వడిలి రాలిపోతుంది. ఎందుకంటే పువ్వు జీవమున్న పదార్థం. అది పుడుతుంది, జీవిస్తుంది, మరణిస్తుంది. కానీ బండరాయి జీవం లేని ఒక జడ పదార్థం. అందుకే అది ఎప్పుడూ శాశ్వతంగా, నమ్మకంగా ఒకేలా ఉన్న చోటే ఉంటుంది. పెద్దలు కుదిర్చిన పెళ్లి కూడా ఆ బండరాయి లాంటిదే. శారీరక స్థాయిలో జరిగిన వివాహం చాలా స్థిరంగా ఉంటుంది. అలాంటి వివాహాలే సమాజానికి ప్రయోజనకరంగా ఉంటాయి. అయితే మనిషికి మాత్రం శారీరక స్థాయిలో జరిగిన వివాహం పెద్ద ప్రతిబంధకంగా తయారవుతుంది. అంతేకాదు, శారీరక స్థాయి వద్ద అది స్థిరంగా ఉన్నప్పటికీ అక్కడ ప్రేమ లోపిస్తుంది. అందుకే అలాంటి పెళ్లిళ్లలో భార్యాభర్తల మధ్య లైంగిక సంయోగం కేవలం యాంత్రికంగా జరిగిపోతుంది తప్ప అది శారీరక పరిధిని దాటి దాని అసలైన లోతుల్లోకి ఎప్పుడూ చేరుకోలేదు. అలా వారి లైంగిక జీవితం యాంత్రికంగా తయారై అదే అనుభూతి కోసం వారు అదే పనిని మళ్ళీ మళ్ళీ అలాగే చేస్తూ ఉండడం వల్ల వారు దాని అసలైన లోతుల్లోకి ఎప్పటికీ చేరుకోలేరు. అందువల్ల జీవం లోపించిన వారి లైంగిక జీవితం మొద్దుబారిపోతుంది. లైంగిక సుఖం కోసం వేశ్య దగ్గరకు వెళ్లేందుకు, భార్య దగ్గరకు వెళ్లేందుకు మధ్య పెద్ద తేడా ఏమీ లేదు. ఒక రాత్రి సుఖం కోసం వేశ్యను కొనుగోలు చేస్తే ఒక జీవితకాల రాత్రి సుఖం కోసం భార్యను కొనుగోలు చేస్తారు. అంతే తేడా. ప్రేమ లేనప్పుడు ఒక రాత్రి సుఖం కోసం ఒక స్త్రీని అద్దెకు తెచ్చుకునే ఏర్పాటు, ఒక జీవితకాల రాత్రి సుఖం కోసం పెళ్లి పేరుతో చేసుకునే ఏర్పాటు కొనుగోలు పరిధిలోకి వస్తాయి. అయితే పెళ్లి బంధంలో ప్రతిరోజు కలిసి జీవించడం వల్ల ఒక రకమైన అనుబంధం ఏర్పడుతుంది. దానినే ప్రజలు ప్రేమ అనుకుంటున్నారు. కానీ అది ప్రేమ కాదు. మొత్తానికి ప్రేమంటే వేరే ఏదో చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ పెళ్ళిళ్ళన్నీ శారీరక స్థాయిలోనే ఉన్నాయి కాబట్టి ఆ అనుబంధం అంతకన్నా ముందుకెళ్ళి దాని అసలైన లోతుల్లోకి ఎప్పటికీ పోలేదు. ఆనాటి వాత్సాయన కామసూత్రాల నుంచి నేటి వరకు వచ్చిన లైంగిక విజ్ఞాన శాస్త్ర గ్రంథాలలో శారీరక స్థాయిని అధిగమించి ముందుకెళ్ళి లైంగిక శృంగారపు అసలైన లోతుల్లోని రహస్యాలను వివరంగా విశదీకరించిన గ్రంథం ఒక్కటి కూడా లేదు. అందుకే నేటికి లైంగికానుభవం శారీరక స్థాయి దగ్గరే ఆగిపోయింది.